ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 18వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ద్రుపద మహారాజును, ద్రౌపదీదేవి యొక్క 5 మంది కుమారులను, మహాబల పరాక్రమశాలి అయినటువంటి సుభద్రా కుమారుడగు అభిమన్యుడును వాళ్ళ వాళ్ళ శంఖాలను వేరువేరుగా పూరించినారు. ద్రుపద మహారాజు అంటే ద్రౌపదీదేవి యొక్క తండ్రి గారన్నమాట. ఆయనతో పాటుగా ఉప పాండవులు అంటే ద్రౌపదీదేవికి పాండవుల చేత జన్మించినటువంటి వాళ్ళన్నమాట. ప్రతివింధ్య, శృతశ్రోమ, శృతకీర్తి, శృతసేన, శతానిక అనేటువంటి ఉప పాండవులు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క శంఖాలను పూరించారు. ఆ తర్వాత సుభద్రాదేవి కుమారుడైనటువంటి అభిమన్యుడు కూడా తన శంఖాన్ని పూరించాడు. ఇంతకు ముందు మనం నేర్చుకున్న శ్లోకాల్లో ఏమో పెద్దలు అంటే పాండవులు, శ్రీకృష్ణ పరమాత్ముడు, అదేవిధంగా విరాట మహారాజు, కుంతిభోజుడు వీళ్ళందరూ శంఖాలను పూరించారు. ఇప్పుడు చిన్నపిల్లలు అన్నమాట, జూనియర్స్, వీళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా యుద్ధము చేయడానికి శంఖాలను పూరించారు. ఇక్కడ మనం నేర్చుకోవలసినటువంటి విషయం ఏమిటి? ఎప్పుడూ కూడా పెద్దలు కూర్చున్న తర్వాతే చిన్నపిల్లలు కూర్చోవాలన్నమాట. పెద్దలు కింద చాప మీద కూర్చో ఉంటే చిన్నపిల్లలు చైరు మీద, సోఫా మీద కూర్చోకూడదు. పెద్దలు మాట్లాడిన తర్వాతే చిన్నపిల్లలు మాట్లాడాలి. పెద్దలు కనిపించిన తక్షణమే పెద్దలకు రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి. పూర్వకాలంలో ఎవరైనా పెద్దలు, పండితులు, విద్వాంసులు వస్తే, చుట్టాలు వస్తే చిన్నపిల్లలకు చెప్పేవాళ్ళు మన ఇళ్లలో, వెళ్ళి వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోండి అని. చిన్నపిల్లలు కూడా పెద్దల కాళ్లకు నమస్కారం చేసేటువంటి వాళ్ళు. పెద్దలు ఆజ్ఞ లేకుండా ఏ పని చేసేటువంటి వాళ్ళు కాదు పూర్వకాలంలో. కానీ ఇప్పుడు రాను రాను సంస్కృతి అనేది చెడిపోయిందండి. పెద్దలు కనిపించినా కూడా వాళ్లకు నమస్కారం చెయ్యరు, పెద్దలను గౌరవించరు, అసలు పలకరించరు, ఫోన్ చూసుకొని ఉంటారు. పెద్దలు ఏదైనా అడుగుతూ ఉంటే కూడా బయటికి లేచి వెళ్ళిపోవడము, ఇలా తయారైపోతున్నారు చిన్నపిల్లలు. సంస్కృతి అనేది పూర్తిగా చెడిపోతుందండి. పెద్దలు కనిపించినట్లయితే వాళ్ళ కాళ్లకు నమస్కారం చేయకపోయినా పర్వాలేదు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం రెండు చేతులతో నమస్కారం చేస్తే చాలా మంచిది. ఒకే చేతితో హాయ్ అంటూ ఉన్నారు ఇప్పుడు. చూడండి, ఇది ఎంత దారుణము. తల్లిని అమ్మా అని నోరారా పిలవడం మానేసి మమ్మీ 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 అని పిలుస్తూ ఉన్నారు. వాళ్ళేమైనా పొరపాటున అమ్మ అంటే తల్లిదండ్రులు కూడా ఏ ఎందుకురా తెలుగులో అమ్మ అంటున్నావు, ఇంగ్లీష్లో నన్ను మమ్మీ అని పిలువరా అంటున్నారు. ఇంతకీ మమ్మీ అంటే అర్థమేమో తెలుసా అండి? ఈజిప్ట్లో శవపేటికలను మమ్మీస్ అంటారు.
ఈ పీనుగలను పెట్టేటువంటి పెట్టెలను మమ్మీస్ అంటారు. మనం 9 నెలలు మోసి కని ఎర్రని రక్తాన్ని పాలుగా ఇచ్చి పెంచి పెద్ద చేసి వాడి చేతిలో పీనుగులు పెట్టే శవపేటిక అనిపించుకోవాలా? కాబట్టి మన తెలుగు భాషలో ఎంత కమ్మగా ఉంటుంది. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట అన్నారు కదా ఒక కవి. కాబట్టి అమ్మను అమ్మ అని పిలవాలి. మమ్మీ అనే పదం మనకెందుకు చెప్పండి? పూర్వకాలంలో అన్న అక్క అని ప్రేమగా పిలిచేవాళ్ళు. రాను రాను బ్రదర్ సిస్టర్ అని మార్చేశారు. Hi brother, hi sister. ఇప్పుడు దాన్ని కూడా పిలవడానికి బద్ధకంతో బ్రదర్ అనేటువంటి చోట హాయ్ బ్రో, సిస్టర్ అనేటువంటి చోట హాయ్ సిస్, మదర్ అనేటువంటి చోట మామ్, పిన్నమ్మనైతే మినిమం, పెద్దమ్మనైతే మ్యాక్సిమం. ఇలా తయారవుతున్నారండి పిల్లలందరూ కూడా. పెద్దమ్మ, అమ్మ, పెదనాన్న, అక్క, అన్నయ్య, అత్తయ్య, మావయ్య. ఎంత అద్భుతమైనటువంటి సంస్కృతి ఇది కదా మన పిల్లలకు మనం నేర్పించవలసింది. చూడండి, పిల్లల కోసం మనం జీవితంలో ఎన్నో త్యాగాలు చేస్తాం. నేను ఒకసారి నా స్నేహితుని ఇంటికి వెళితే 10 నిమిషాల టైం ముందుంది. నేను వాళ్ళని అడిగాను, అమ్మా టైం మీ వాచ్లో పొరపాటు ఉందా నా వాచ్లో పొరపాటు ఉందా అంటే నా స్నేహితుని భార్య చెప్పింది, మేమే 10 నిమిషాలు ముందుకు పెట్టామండి వాచ్లో టైము. ఎందుకమ్మా అంటే మా పిల్లవాడిని ఉదయాన్నే నిద్రలేచి స్కూల్కి సాగనంపాలి కదండి, ఎక్కువసేపు పడుకొని ఉండిపోతూ ఉన్నాను, 10 నిమిషాలు టైం ముందుకు పెట్టినట్లయితే కాస్త తొందరగా లేవడానికి బాగుంటుందని మేమే 10 నిమిషాలు ముందుకు పెట్టేశామండి వాచ్లో అని చెప్పింది. ఆ తర్వాత నేను చెప్పాను, ఆవిడ మళ్ళీ కరెక్ట్గా పెట్టుకునింది. ఎందుకంటే సమయాన్ని మనం శాసించకూడదు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో వాచ్ ఉన్నట్లయితే మీరు ఈ పొరపాటు చేయకండి. కాలాన్ని శాసించేటువంటి వాడు ఎవరండి? కాలాన్ని శాసించేటువంటి వాడు భగవంతుడు. కాబట్టి 10 నిమిషాలు మనం ముందుకు పెట్టేస్తే ఎలాగో మన మనసులో అదే ఫీడ్ అయిపోయి ఉంటుంది. మనం ఏమైనా కొంచెం ఆలస్యం చేసినా వాచ్లో 10 నిమిషాలు మనమే ముందు పెట్టాంలే, ఇంకా 10 నిమిషాలు టైం ఉంది అని లోపల మన మనసు మనకు చెప్తుంది. కాబట్టి టైం ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి వాచ్లో. కాలాన్ని ఎప్పుడూ మనం శాసించకూడదు. కాలాన్ని శాసించేటువంటి వాడు పరమేశ్వరుడు. అంతేకాదండి, ఇంట్లో వాచ్ ఉన్నప్పుడు పగిలిపోయినటువంటి వాచ్లని ఎప్పుడూ కూడా గోడకు పెట్టకూడదు, గోడకు పెట్టకూడదు. మనం చేతికి కూడా పగిలిపోయినటువంటి వాచ్ని కట్టుకోకూడదు. గ్లాస్ పగిలిపోయినట్లయితే వెంటనే ఆ గ్లాస్ని మార్పించుకోవాలి. ఇంట్లో వాచ్లో గ్లాస్ పగిలిపోయినా కూడా వెంటనే గ్లాస్ మార్పించుకోవాలి. లేదా ఆ వాచ్ తీసి ఎక్కడైనా బయట ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పారవేసి కొత్త వాచ్ తెచ్చుకోవాలి. ఇక మూడవ విషయము, వాచ్లో ఎప్పుడూ కూడా షెల్ అయిపోయి వాచ్ ఆగిపోకూడదు. ఇంట్లో కాలగమనము అనేది ఆగిపోకూడదు.
మన పిల్లల కోసం మనం జీవితంలో ఎన్నో త్యాగాలు చేస్తాం. వాళ్లకు ఫీజులు కడతాం, వాళ్లకు యూనిఫామ్స్ కొనిస్తాం, వాళ్లకు పండుగ వస్తే వాళ్లకు కావలసినటువంటివన్నీ తెచ్చిస్తాం. దాంతోపాటు సంస్కృతి కూడా మనం నేర్పించాలి. చిన్నప్పటి నుండి అవ్వాతాతలకు నమస్కరించు, భగవంతుడికి నమస్కరించు, పండగ వస్తే దేవాలయానికి వెళ్ళిరా నాయనా, కుదిరినప్పుడు భగవద్గీత చదువు, ఛత్రపతి శివాజీ గురించి, అల్లూరి సీతారామరాజు గురించి, రమణ మహర్షి గురించి, స్వామి వివేకానంద గురించి వాళ్ళ జీవిత చరిత్రలు చదువు నాయన, గొప్ప స్థాయికి వెళ్ళాలి, గొప్పగా మాట్లాడాలి, ఎప్పుడూ కూడా అహంకారం ప్రదర్శించకూడదు, పెద్దల్ని గౌరవించాలి అనేటువంటి విషయాలను మనం పిల్లలకు నేర్పించాలి. వాళ్లకు ఫీజు కట్టేసి వాళ్లకు లగ్జరీ లైఫ్ని అలవాటు చేస్తే కాదు వాళ్ళ జీవితం బాగుపడేది. వాళ్లకు మన సంస్కృతిని నేర్పించినప్పుడే వాళ్ళ జీవితం బాగుపడుతుంది. దీన్ని చక్కగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.